Welcome to CJ TV. CJ టీవీలో ప్రతిరోజు మనం సినిమా వార్తలు క్రమం తప్పకుండా చూస్తున్నాం కదా. అదే క్రమంలో ఈ రోజు ప్రముఖ దినపత్రికల్లో ఉన్నటువంటి సినిమా వార్తలు ఏంటో ఒక లుక్ వేద్దాం. ఓజీ తుఫాన్, అగ్ని తుఫాను ఎంత భీకరంగా ఉంటుందో ఓజాస్ గంభీర ధైర్య సాహసాలు ఎలాంటివో తన పాటతో చాటి చెప్పుతున్నారు pawan kalyan. ఆయన కథానాయకుడిగా నటించిన గ్యాంగ్స్టర్ డ్రామా చిత్రం ఓజీ ప్రియాంక మోహన్ కథానాయిక, ఇమ్రాన్ హష్మీ ముఖ్య భూమిక పోషించారు. సుజిత్ దర్శకత్వం వహిస్తున్నారు. డివివి దానయ్య నిర్మాత. ఈ చిత్రం వచ్చే నెల 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా చిత్రంలోని 5 స్మార్ట్ గీతాన్ని శనివారం విడుదల చేశారు. తమన్ స్వరకల్పనలో ఈ పాట విశ్వ శ్రీనివాస మౌలి రచించారు. ప్రముఖ కథానాయకుడు శింబు ఆలపించడం విశేషం. ఈ చిత్రంలో pawan kalyan ఓజాస్ గంభీర అనే గ్యాంగ్స్టర్ గా కనిపించనున్నారు. భారీ అంచనాల మధ్య ముస్తాబవుతున్న ఈ సినిమా ప్రచార కార్యక్రమాలు ఈ పాటతోనే ప్రారంభించారు. pawan kalyan వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించేలా సాహిత్యం, ఉద్వేగం, ఉత్సాహం కలగలిసిన స్వరం మళ్ళీ మేళవించిన శింబు పాట పాడిన విధానం చాలా బాగుందని, సామాజిక మాధ్యమాల్లో ఈ పాట సంచలనం సృష్టిస్తోందని, హాలీవుడ్ స్థాయిలో తమన్ సంగీతం ఉందని ప్రశంసలు లభిస్తున్నాయని సినీ వర్గాలు తెలిపారు. శ్రేయారెడ్డి, ప్రకాష్ రాజ్, అర్జున్ దాస్ తదితరులు నటించిన ఈ చిత్రానికి ఛాయాగ్రహణం రవి కె చందన్, కూర్పు నవీన్ నూలి. ఇక ఓజీ ఫీవర్ అనేది స్టార్ట్ అయిందని చెప్పాలి. ఎందుకంటే pawan kalyan ఓజీ సంబంధించి హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. pawan kalyan ఎన్ని సినిమాలు ఉన్నప్పుడు కూడా, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ ఉన్నప్పుడు కూడా pawan kalyan ఏ పబ్లిక్ మీటింగ్కి వెళ్ళినా కూడా అభిమానుల నుంచి ఓజీ ఓజీ అనే సౌండ్ వినిపిస్తుంది. చాలా మంది పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా నన్ను కలిసినప్పుడు అడిగారు, ఏంటి pawan kalyan అన్నప్పుడు ఓజీ అని అరుస్తున్నారు ఏంటంటే, వాళ్ళకి సినిమా నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా వాళ్ళు అడిగారు, ఏంటి ఆ ఓజీ అనే సౌండ్ వినపడుతుందని. ఎప్పుడు కాదు, ఎప్పుడో 6 months back, 1 year back కూడా ఆ మాట రెగ్యులర్గా వినిపిస్తూ ఉండేది. అంటే ఫ్యాన్స్ pawan kalyan ఒక గ్యాంగ్స్టర్గా చూడాలి, ఒక బీభత్సమైనటువంటి ఒక రక్తపాతాన్ని కేజీఎఫ్ రేంజ్లో హీరోని వాళ్ళ హీరోని చూడాలనేటువంటి అభిమానుల సంఖ్య ఎక్కువగా ఉంది. వాస్తవం కూడా pawan kalyan బయట కూడా కొంత ఆవేశపూరితంగా మాట్లాడటం గతంలో మనం చూసాం. ఇవన్నీ స్క్రీన్ మీద చూడాలి అనేసి కోరుకుంటున్నటువంటి అభిమానులకి ఇది ఒక మంచి విందు అనుకోవచ్చు. అంటే ఒక భాష, ఒక కేజీఎఫ్ రేంజ్లో ఎలివేషన్ షాట్స్ కానివ్వండి, ఆ యొక్క గన్స్ తోటి చేసే ఫైట్స్ ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. ఈ క్రమంలో నిన్న రిలీజ్ అయినటువంటి ఏదైతే పాట ఉందో ఓజీ సంబంధించిన పాట అద్భుతంగా ఉంది. అది చూస్తుంటే కొంత ఒక 30-40 years back ఒక గ్యాంగ్స్టర్ స్టోరీ అని చెప్పేసి గతంలో కూడా మనం విన్నాం. చూద్దాం ఇది ఎటువంటి సంచలనాలు సృష్టించబోతుందో. టైం కూడా ఎక్కువ లేదు. సెప్టెంబర్ 25న మన ముందుకు రాబోతున్నటువంటి ఓజీ సంబంధించి మాత్రం హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో ఇది ఓజీ సంబంధించినటువంటి తాజా అప్డేట్స్. ఇకపోతే ఎన్టీఆర్ కోసం ఆ టైటిల్ వదులుకున్నా అంటున్నాడు మన విజయ్ దేవరకొండ. సో అదేంటో కూడా ఒకసారి చూసేద్దాం.
ఈ కింగ్డమ్ విజయాన్ని ఎలా ఆస్వాదిస్తున్నారు? ప్రేక్షకుల ఆదరణ చూస్తుంటే ఏమనిపిస్తుంది? సినిమా హిట్ అయితే వేడుక చేసుకున్న సందర్భం ఏది నాకు ఇప్పటిదాకా గుర్తులేదు. కెరీర్ ఆరంభంలో ఒక చిత్రం విజయవంతం అయితే ఇంకో సినిమా చేసే అవకాశం వస్తుందని ఆశ మాత్రమే ఉండేది. పెళ్లి చూపులు హిట్ అయినప్పుడు మరికొన్ని అవకాశాలు వస్తాయని ఆనందపడ్డాను. కానీ ఇప్పుడు అలా లేదు. సినిమా విజయవంతమైతే ఆనందం కంటే మరిన్ని మంచి చిత్రాలు చేయాలనే బాధ్యత ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సినిమా విడుదలకు ముందు ఎంతో కొంత ఒత్తిడి ఉంటుంది. ఈ చిత్రం విడుదల ముందు కూడా నాకు అలాంటి ఒత్తిడి ఉంది. ఎప్పుడైతే షో పూర్తి అయ్యి పాజిటివ్ రిపోర్ట్ వచ్చిందో అప్పుడు చాలా ఆనందం కలిగింది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాలు, ఓవర్సీస్లోనూ విశేష స్పందన లభిస్తోంది. చాలా రోజుల తర్వాత అభిమానుల కళ్ళల్లో ఆనందం చూశాను. మొదటి షో పూర్తి కాగానే చాలా మంది ఫోన్లు చేసి మనం హిట్టు కొట్టినాం అని చెప్తుంటే మాటల్లో చెప్పలేనంత సంతోషం కలిగింది. దర్శకుడు సుకుమార్ ఈ సినిమా చూసి ఫోన్ చేసి మాట్లాడారు. తనకిది ఎంతగానో నచ్చిందని చెప్పారు. నాకెంతో ఇష్టమైన సుకుమార్ నుంచి ప్రశంస అందుకోవడం నా ఆనందాన్ని రెట్టింపు చేసింది. ఈ చిత్ర విషయంలో మిమ్మల్ని బాగా ఆకర్షించిన అంశాలేవి? కుటుంబం బంధాలని, అందులోని భావోద్వేగాల్ని దర్శకుడు గౌతమ్ డీల్ చేసే తీరు <clears throat> నాకు చాలా ఇష్టం. మేమిద్దరం సినిమా చేయాలనుకున్నప్పుడు అన్నదమ్ముల అనుబంధం నేపథ్యంలో గ్యాంగ్స్టర్ డ్రామా చేద్దామని గౌతమ్ తన ఆలోచనని పంచుకున్నారు. అది నాకు చాలా ఆసక్తికరంగా అనిపించింది. ఈ చిత్రంలో ఏ ఒక్క యాక్షన్ సీక్వెల్ కూడా బలవంతంగా ఇరికించినట్టుగా ఉండదు. ప్రతి పోరాటం చుట్టూ బలమైన భావోద్వేగాలు ఉండేలా చూసుకున్నాడు. హీరో పాత్రను చాలా కొత్తగా, ఆసక్తికరంగా తీర్చిదిద్దాడు. షార్ట్ కంపోజిషన్, మ్యూజిక్ ఇలా ప్రతి దానిపైన ఎంతో శ్రద్ధ పెట్టాడు. ఇప్పుడు ఈ అంశాలన్నీ చిత్ర విజయానికి కీలక పాత్ర పోషించాయి. ఈ కథ రెండు భాగాలుగా చెప్పాలన్న ఆలోచన ఎప్పుడొచ్చింది? రెండో పార్ట్ ఎలా ఉండబోతుంది? ఈ కథలో చాలా పార్శ్వాలు ఉన్నాయి. గౌతమ్ ఈ కథను వినిచాక దీన్ని 3 గంటల్లో చెప్పడం కష్టమే అనిపించింది. అందుకే తొలి భాగంలో సూరి జర్నీని మాత్రమే చూపించాం. ముఖ్యంగా అన్న శివను వెతుక్కుంటూ తను ఎలా వెళ్ళాడన్నది మాత్రమే తీసాం. అయితే చివరి 20 నిమిషాల్లో సూరి లక్ష్యం మారిపోతుంది. ఒక కానిస్టేబుల్ కథతో మొదలైన తను రాజు అవ్వడంతో ఈ భాగాన్ని ముగించాం. ఇక రెండో భాగంగా దేశభక్తికి సంబంధించిన అంశం ఉంటుంది. అలాగే ఒక తెగకు చెందిన నాయకుడిగా దేవర నాయక ఎలా ఎదిగాడన్న దాని గురించి ఉంటుంది. తొలి భాగంలో పోలిస్తే ఈ రెండో భాగం మరింత అద్భుతంగా ఉండనుంది. దీనికోసం గౌతమ్ దగ్గర గొప్ప ఆలోచనలు ఉన్నాయి. కింగ్డమ్ 2లో ఖచ్చితంగా ఓ పెద్ద స్టార్ హీరో కనిపిస్తాడు. అది ఎవరన్నది గౌతమ్ చెప్తాడు. నిజానికి ఈ సినిమాకి మేము తొలుత దేవర నాయక అనే టైటిల్ అనుకున్నాం. కానీ ఎన్టీఆర్ దేవర కోసం మా టైటిల్ని వదులుకున్నాం. మీ జీవితంలో అత్యంత గర్వపడిన సందర్భాలేవి? నెగిటివిటీని ఎలా ఎదుర్కొంటారు? అర్జున్ రెడ్డికి బెస్ట్ యాక్టర్ అవార్డు తీసుకున్నప్పుడు గర్వంగా అనిపించింది. ఆ చిత్రం ఆడియో వేడుకకు వేల మంది అభిమానులు వచ్చారు. మన కోసం వస్తున్న వారికి ఏదైనా చేయాలనిపించింది. నాకు వచ్చిన అవార్డును వేలం వేస్తే 25 లక్షలు వచ్చాయి. వాటిని మంచి పనులకు ఉపయోగించా. అప్పట్లో అంత పెద్ద అమౌంట్ నేను చూడలేదు. నిజానికి ఆ సినిమాకు నేను తీసుకున్న పారితోషికం 5 లక్షలే. ఇక నెగిటివిటీ గురించి పెద్దగా ఆలోచించను. దానిపై నాకు ఎలాంటి కంప్లైంట్లు లేవు. 10 ఏళ్ల క్రితం నేనెవరో తెలియదు. ఇప్పుడు ఇంత మంది నన్ను, నా సినిమాని చూడటం, థియేటర్కు వస్తున్నారంటే అది నా అదృష్టం. ఇది విజయ్ దేవరకొండ. నేను మీకు విజయ్ దేవరకొండ సంబంధించి నేను మీకు గతంలో కూడా చెప్పాను, విజయ్లో చాలా పరిపక్వత, మెచ్యూరిటీ లెవెల్స్ అయితే బాగా పెరిగినట్టుగా అనిపిస్తూ ఉంది. గతంలో చాలా యాటిట్యూడ్ చూపించేటువంటి విజయ్ దేవరకొండ, చాలామంది ఆయన ఫ్యాన్స్ అనేవాళ్ళు, ఆయన్ని దగ్గరగా చూసిన వాళ్ళు కూడా ఆ యాటిట్యూడే ఆయన్ని ఆ రేంజ్లో హీరోగా నిలబెట్టింది. ఓ రాంగోపాల్ వర్మ, ఓ సందీప్ రెడ్డి వంగ, ఓ విజయ్ దేవరకొండ, ఇలా వాళ్ళకంటూ ఒక ఇది ఒక యాటిట్యూడే వాళ్ళ యొక్క ప్లస్ అని చెప్పేసి అంటుండేవాళ్ళు. కానీ మామూలు అభిమానులు అంటే సందీప్ రెడ్డి వంగ కావచ్చు, వర్మ కావచ్చు, వాళ్ళు డైరెక్టర్లు కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా జనాలతోటి ఇంటరాక్షన్ అయ్యే అవకాశం ఉండదు. సో కానీ ఎప్పుడైతే ఆర్టిస్ట్ విషయానికి వస్తే యాటిట్యూడ్ని ఖచ్చితంగా వాళ్ళు పర్సనల్గా తీసుకుంటారు. వాళ్ళు ఒక వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి మనిషిలాగా హీరోని, నటుని ఆరాధిస్తూ ఉంటారు. ఈ క్రమంలో వాళ్ళు అలా బిహేవ్ చేయడాన్ని చాలామంది జీర్ణించుకోలేరు. సో దాంతో కొంత నెగిటివిటీ అనేది చాలా స్ప్రెడ్ అయింది విజయ్ దేవరకొండ మీద. సో ఆ తర్వాత ఇప్పుడు ముఖ్యంగా ఈ సినిమా ప్రమోషన్లో కానీ, ఈ సినిమా సంబంధించినటువంటి ప్రెస్ మీట్లలో మాట్లాడేటప్పుడు చాలా బ్యాలెన్స్డ్గా, చాలా మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నాడు. అదే క్రమంగా ఈ ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన ప్రతి ఒక్క ప్రశ్నకి కూడా సమాధానం కూడా అదే మెచ్యూరిటీ లెవెల్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఆ విజయ్కి చాలా మంచి భవిష్యత్తు ఉంటుందనేది డౌటే లేదు. ఒక కట్అవుట్ ఆయన పర్సనాలిటీ కానివ్వండి, అతను పర్ఫార్మెన్స్ చేసే విధానం కానీ, ముఖ్యంగా ఆయన కళ్ళల్లో, ఆయన ఫేస్లో ఆ ఇంటెన్సిటీ చూపించడంలో చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేయగలడు. మనం అర్జున్ రెడ్డిలో చూసాం. అర్జున్ రెడ్డిలో అగ్రెసివ్గా ఉండేటువంటి ఆ క్యారెక్టర్ని ప్రాణం పోశాడు. సో దాంతో చాలామంది కనెక్ట్ అయ్యారు. సో దాంతోపాటు నటనతో పాటు ఆన్ స్క్రీన్తో పాటు ఆఫ్ స్క్రీన్ బిహేవియర్ కూడా బాగుంటే ఖచ్చితంగా ఆ నటులకి ఫ్యూచర్ అనేది ఉంటుంది. సో ఆ విధంగా ముందుకెళ్తున్నటువంటి విజయ్ దేవరకొండకి ఈ యొక్క సక్సెస్ ఇలానే కంటిన్యూ కావాలని, మరిన్ని మంచి చిత్రాల్లో ఆయన నటించాలని మనం కూడా కోరుకుందాం. ఈ దేవా గురించి తెలిసే గేమ్స్ ఆడతారా? ఇది మనం కూలీ సంబంధించి. కూలీ ప్రేక్షకుల్ని అలరించేందుకు సిద్ధమవుతున్నారు. కథానాయకుడు రజనీకాంత్ ఆయన టైటిల్ పాత్రలో నటించిన ఈ పాన్ ఇండియా చిత్రాన్ని లోకేష్ కనగరాజ్ తెరకెక్కిస్తున్నారు. సన్ పిక్చర్స్ పతాకంపై కళానిధి మార నిర్మించారు. అమీర్ ఖాన్, నాగార్జున, ఉపేంద్ర, సాబిర్ షాహిర్, శృతి హాసన్ తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. ఈ సినిమా ఈ నెల 14న రానుంది. ఈ నేపథ్యంలో శనివారం ఈ చిత్ర ట్రైలర్ను విడుదల చేశారు. ఒకడు పుట్టగానే వాడు ఎవడి చేతిలో చావాలన్నది తల మీద రాసి పెట్టి ఉంటుంది అంటూ నాగార్జున చెప్పే డైలాగ్తో మొదలైన ట్రైలర్ ఆద్యంతం ఆసక్తికరంగా సాగింది. ఈ ప్రచార చిత్రంలో కథని ఎక్కువగా బయట పెట్టకుండా సినిమాలోని ప్రధాన పాత్రలన్నింటినీ శక్తివంతంగా పరిచయం చేసే ప్రయత్నం చేశారు. రజనీ ఇందులో పోర్టులో పనిచేసే కూలీగా దేవా పాత్రలో కనిపించనున్నారు. 30 ఏళ్ల నుంచి ఒకడిని ఆఫ్లైన్లోనే ఉంచాను, వాడికి విషయం తెలిస్తే అంటూ దేవా పాత్రను ఉద్దేశించి సత్యరాజ్ చెప్పిన డైలాగ్ ఆ పాత్రపై ఆసక్తిని రెట్టింపు చేసేలా ఉంది. ప్రధాన ప్రతినాయకుడుగా నాగార్జున పాత్రపై ఆసక్తి రెట్టింపు నాగార్జున అమీర్ పాత్రల్ని తీర్చిదిద్దిన తీరు ఆకట్టుకుంది. ఈ దేవా గురించి తెలిసి కూడా గేమ్స్ ఆడతావారా అంటూ ట్రైలర్లో ఆఖరిలో రజనీ చెప్పిన డైలాగ్ ఆకర్షణగా నిలిచింది. ఈ సినిమాకి అనిరుద్ సంగీతం ప్లస్ లోకేష్ కనకరాజు దర్శకత్వం, రజనీకాంత్ హీరోగా వస్తున్న కూలీ సంబంధించి మాత్రం ఒక రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఆ క్రమంలో నిన్న ట్రైలర్ రిలీజ్ అయింది. ట్రైలర్లో నాగార్జునని మెయిన్ విలన్గా ఎస్టాబ్లిష్ చేసేసారు. సో దీనికి సంబంధించి అమీర్ ఖాన్ మెయిన్ లీడ్స్ అన్నిటి కూడా ఇంట్రడ్యూస్ చేసినటువంటి ట్రైలర్ నిన్న వచ్చింది. ఆగస్టు 14న మన ముందుకు థియేటర్లోకి రానున్నటువంటి ఈ యొక్క కూలీ మీద మాత్రం హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. లోకేష్ కనకరాజు డైరెక్షన్ గురించి మనకు తెలుసు, గతంలో అద్భుతమైన సినిమాలు చేశారు. సో ఇదే క్రమంలో రజనీ సూపర్ స్టార్ రజనీకాంత్ సినిమా ఏదైతే ఉందో కూలీ సంబంధించి హై ఎక్స్పెక్టేషన్తో రిలీజ్ కాబోతుంది. ఈ టీం కూడా ఆల్ the best చెప్దాం. జపాన్లో మనం అక్కినేని కుటుంబంతో 3 తరాల కథానాయకులు కలిసి చేసిన మనం జపాన్లో ఈ నెల 8న విడుదలవుతుంది. 2014లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా తెలుగులో ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. అక్కినేని కుటుంబానికి, తెలుగు సినిమాకి ఇదెంతో ప్రత్యేకమైన చిత్రంగా నిలిచిపోయింది. తెలుగులో ప్రేక్షకుల ముందుకొచ్చిన 11 ఏళ్ల తర్వాత ఈ సినిమా జపాన్లో విడుదలవుతుండడం విశేషం. అక్కినేని నాగేశ్వరరావు, నాగార్జున, నాగ చైతన్య ప్రధాన పాత్రలు పోషించారు. అక్కినేని నాగేశ్వరరావు చివరి చిత్రం ఇది. ఇందులో అఖిల్ అక్కినేని ఓ అతిథి పాత్రలో సందడి చేశారు. జపాన్లో నాగార్జునకు మంచి అభిమాన గణం ఉంది. ఆయన్ని అక్కడ నాగా సామా అని పిలుస్తుంటారు. మనం విడుదల ఆయన పురస్కరించి నాగార్జున తన జపాన్ అభిమానులతో వర్చువల్ గా ముచ్చటించారు. ఇంతకీ నాగసామా అంటే ఏంటో కూడా రాస్తే బాగుండేది. సో ఇది జపాన్ సంబంధించి మనం ఇంత గతంలో పెద్దగా ఈ యొక్క వార్త మనకు తెలీదు. జపాన్లో అనగానే మనకి రజనీకాంత్ ముత్తు అద్భుతంగా అక్కడ జపాన్లో ఆడిందని, దాని తర్వాత బాహుబలి కూడా ప్రభాస్ కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని విన్నాం. ఇప్పుడు నాగార్జున కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందంట. సో నాగ్ సామా అంటే నాగార్జున స్వామి అనేమో నాకు మరి ఏంటో అర్థం ఏంటో తెలియదు. నాగ్ సామా అనేటువంటి పేరుతో నాగార్జుని అక్కడ అభిమానులు ముద్దుగా పిలుచుకుంటారట. మనం ఇప్పుడు మరి అక్కడ ఇక్కడ రిలీజ్ అయిన తర్వాత 16 సంవత్సరాల 11 సంవత్సరాల అంటే 2014 25 16 11 సంవత్సరాల తర్వాత అక్కడ రిలీజ్ అవుతుంది. మరి ఏదైనా కూడా ఈ యొక్క సినిమా లింక్ జన్మలకి లింక్ చేస్తూ ఉన్నటువంటి సినిమాగా మనకు తెలుసు. మనం అద్భుతమైన స్క్రీన్ ప్లే తోటి ఈ యొక్క సినిమాని నిర్మించారు. సో దీని దర్శకత్వుడు కూడా మంచి దర్శకుడు. సో ఈ సినిమాని జపాన్ ప్రేక్షకులు ఎలా ఆదరిస్తారనేది చూడాలి. ఎందుకంటే జపాన్లో కూడా పునర్జన్మల మీద మంచి నమ్మకం అయితే ఉంది, వాళ్ళు కూడా నమ్ముతారు వాటిని. సో దాన్ని ఒక జన్మకి ఇంకో జన్మ లింక్ కలుపుతూ నాగార్జున ఏ విధంగా నాగార్జున తండ్రి మళ్ళీ నాగచైతన్య లేక పుట్టడం అనేది ఇక్కడ దీంట్లో చూపిస్తారు. సో అది ఈ యొక్క సినిమాలో అద్భుతంగా స్క్రీన్ ప్లే తోటే వచ్చింది. తెలుగులో మంచి విజయం సాధించిన ఈ సినిమా జపాన్లో ఎలా ఆడుతుంది అనేది మనకు త్వరలో తెలుస్తుంది. బాధ్యతను రెట్టింపు చేసింది చిత్రం. జాతీయ పురస్కారం కేవలం ఒక గుర్తింపుగా కాకుండా మరింత కృషి చేయడానికి బలం వినియోగించుకుంటానని అంటున్నారు బాలీవుడ్ అగ్ర హీరో షారుఖ్ ఖాన్. ఇటీవలే ఆయన జవాన్ చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా జాతీయ పురస్కారం అందుకున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా తన ఆనందాన్ని పంచుకుంటూ ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టారు షారుఖ్. నా ఆనందాన్ని మాటల్లో చెప్పలేను, జీవితాంతం గుర్తుండిపోయే క్షణాలు ఇవి. జ్యూరీ సభ్యులకు సహా నేను ఈ గౌరవానికి అర్హుడిగా భావించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జవాన్ చిత్ర బృందానికి, నాతో కలిసి పనిచేసిన నా టీంకి కృతజ్ఞతలు. ముఖ్యంగా అట్లీకి, అతడు ఈ చిత్రాన్ని ఎంతో నమ్మి రూపొందించారు. నా నట జీవితంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాగడానికి నా కుటుంబం ముఖ్య కారణం. నా భార్య, పిల్లలు ఎంతగానో సహకరించారు. ఒక్కోసారి సినిమా కోసం వారిని విడిచి ఉండాల్సి వస్తుంది. అయినప్పటికీ చిరునవ్వుతో భరిస్తుంటారు. జాతీయ అవార్డు అంటే కేవలం విజయం కాదు, అది మన బాధ్యతలను రెట్టింపు చేస్తుంది, ఇంకా కష్టపడి పనిచేసేలా ఉత్సాహాన్ని ఇస్తుంది అని వీడియోలో చెప్పుకొచ్చారు. సో ఇది షారుఖ్ ఖాన్ ఉత్తమ నటుడిగా అతని 33 ఏళ్ల సినీ కెరియర్లో మొట్టమొదటిసారిగా జాతీయ ఉత్తమ నటుడు అవార్డు రావడం షారుఖ్ ఖాన్కి కొంత ఆశ్చర్యానికి గురి చేసినప్పుడు కూడా సో ఆయన స్పందించిన తీరు అభినందనీయం. సో అతను అందరికీ thanks చెప్తూ తన కుటుంబానికి కూడా thanks చెప్పారు. అలా చెప్తూ ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఆ విషయాన్ని ఇక్కడ మనకి న్యూస్గా చెప్పారు. సో ఇక్కడ ఈమెమంటుంది, రెజాంగ్లా యుద్ధంలో రాశి ఖన్నాట, ఇది చూద్దాం ఏంటో. The Sabarmati report, యోధా లాంటి చిత్రాల్లో గతేడాది మంచి విజయాన్ని అందుకున్న కథానాయకి రాశి ఖన్నా ఇటీవల pawan kalyan చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్లో నటించే అవకాశాన్ని సొంతం చేసుకుంది ఈమె. ఇప్పుడు రాశి మరో ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. బాలీవుడ్ దర్శకుడు, నటుడు ఫర్హాన్ అఖ్తర్ ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం 420 బహదూర్ రజనీష్ ఖాయ్ తెరకెక్కిస్తున్నారు. తాజాగా ఈ చిత్రం రాశి ఓ కీలక పాత్రలో మెరవనుంది. త్వరలో ఈ విషయాన్ని అధికారికంగా వెల్లడించనున్నట్లుగా చిత్ర సన్నిహిత వర్గాలు తెలిపారు. 1962లో జరిగిన ఇండో చైనా యుద్ధంలో ముఖ్యమైనదిగా గుర్తింపు పొందిన రెజాంగ్ లా యుద్ధానికి నాయకత్వం వహించిన మేజర్ షైతాన్ సింగ్ జీవితం ఆధారంగా రూపొందిస్తున్నారు. ప్రస్తుతం శరవేగంగా చిత్రీకరణ చేసుకుంటున్న ఈ సినిమాకి ఎక్సెల్ ఎంటర్టైన్మెంట్ నిర్మిస్తోంది. ఇది రాశి ఖన్నా సినిమాకి సంబంధించిన అప్డేట్. రాశి ఖన్నా తెలుసు మనకి, ఈ మధ్యకాలంలో కొంత తెలుగుకి దూరంగా ఉన్నప్పుడు కూడా మంచి నటి. రీసెంట్గా pawan kalyan సంబంధించిన ఉస్తాద్ భగత్ సింగ్లో కూడా వన్ ఆఫ్ the హీరోయిన్గా హైదరాబాద్లో షూటింగ్ జరుపుకున్న విషయం కూడా మనం విన్నాం. సో రాశి ఖన్నా హిందీలో, బాలీవుడ్లో కూడా మంచి చిత్రాలని, రెండు అద్భుతమైన చిత్రాల్లో నటించారు. సక్సెస్ఫుల్. ఒకటి సబర్మతి రిపోర్టర్, యోధ, ఈ రెండు కూడా సక్సెస్ఫుల్ మూవీస్లో నటించిన రాశి ఖన్నా తెలుగులో కూడా మంచి ఆదరణ అయితే లభిస్తుంది. ఈ క్రమంలో ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత ఇంకొక సినిమాలో కూడా తను నటిస్తున్నట్టుగా ఈ యొక్క వార్త. సెప్టెంబర్ 12న లిటిల్ హార్ట్స్, ETV win originals తెరకెక్కిస్తున్న లిటిల్ హార్ట్స్ సెప్టెంబర్ 12న థియేటర్లో సందడి చేయనుంది. మౌళి తనూజు, శివాని నాగారం నటించిన ఈ చిత్రం పాటుగా సాయి మార్తాండ్ దర్శకత్వం వహించారు. 90స్లో ఏ మిడిల్ క్లాస్ బయోపిక్ దర్శకుడు ఆదిత్య హాసన్ నిర్మించారు. ప్రముఖ నిర్మాత బన్నీవాసు, వంశీ నందిపాటి ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నారు. హాస్యం, కుటుంబ నేపథ్యంలో భావోద్వేగాలే ప్రధానంగా రూపొందిన చిత్రం ఇది. 90స్లో ఆకట్టుకున్న మౌళి తనూజు, అంబాజీపేట మ్యారేజీ బ్యాండ్తో మెప్పించిన శివాని నాగారం కథానాయకుడిగా తండ్రిగా రాజీవ్ కనకాల కలిసి చేయనున్న సందడి ఇంటిల్లిపాది ఆకట్టుకునే ఉంటుందని సినీ వర్గాలు తెలియజేశారు. ఈటీవీ విన్ ఒరిజినల్స్ తయారు చేసిన లిటిల్ హార్ట్స్ ఇది సినిమా. యాక్చువల్గా వీళ్ళు ఓటీటీ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు. ఓటీటీతో పాటుగా ఈ సినిమాలు కూడా చేస్తున్నారు, చిన్న సినిమాలు ముఖ్యంగా. రాజీవ్ కనకాల ఫాదర్ పేరు, ఈ శివాని మౌలి ఇద్దరు హీరో హీరోయిన్గా నటిస్తున్నటువంటి సినిమా ఇది. ఈటీవీ విన్ ప్రొడక్షన్లో వస్తున్నటువంటి సినిమా. దీన్ని బన్నీ బాస్ అండ్ వంశీ నందిపాటి వీళ్ళు నిర్మాతలు. ఈ చిత్రానికి వాళ్ళు రిలీజ్ చేస్తున్నారుగా ఇక్కడ ఈ యొక్క వార్త. ఇక్కడ ప్రముఖ యాంకర్ మనకి సంబంధించిన ప్రత్యేక మాస్ గీతంలో స్వరాజ్ ప్రధాన పాత్రధారిగా ఓకే తెరకెక్కిన చిత్రం త్రిబాణధారి బార్బరిక్. సత్యం రాజేషు, వశిష్ఠ ఎన్ సింహ, సాంచిరాయి, ఉదయభాను ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. మోహన్ శ్రీవత్స దర్శకుడు, విజయ్ పాల్ రెడ్డి అడిదాల నిర్మిస్తున్నారు. మారుతి సమర్పణకులు. ఈ చిత్రంలో ఇస్కితడి ఉస్కితడి అంటూ సాగే ప్రత్యేకమైన మాస్ గీతాన్ని శనివారం విడుదల చేశారు. ఉదయభానుపై తెరకెక్కించిన ఈ పాటకి రఘురాం రచించగా రాహుల్ సిప్లిగంజ్ ఆలపించారు. ఇన్ఫ్యూజన్ బ్యాండ్ స్వరాలు సమకూర్చింది. స్మరణాలలో ముడిపడిన కథతో ఈ చిత్రం తెరకెక్కుతుంది. నిర్మాణానంతరం పనులు పూర్తయ్యాక త్వరలోనే విడుదల తేదీని ప్రకటిస్తామని సినీ వర్గాలు తెలిపారు. వీటిని గణేష్ మెట్ట, రాజేంద్రన్, మేఘన తదితరులు నటించిన ఈ చిత్రానికి ఛాయాగ్రాహకుడు. సో మనం ఉదయభాను మంచి నటి, డాన్సర్ కూడా. నిజానికి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అంటే తను ఇప్పుడు నియర్లీ 50 years age అయితే ఉండొచ్చు నాకు తెలిసి, 45-50. సో ఈ ఏజ్కి తగ్గట్టుగా పాత్రలు అయితే ఆమెకి ఖచ్చితంగా మెప్పించగలిగినటువంటి నమ్మకం అయితే మనకు ఉంది. కారణం ఏంటో తెలియదు కానీ బాగా గ్యాప్ వచ్చింది, అటు టీవీలకు కానివ్వండి, ఇటు సినిమాలకు కానీ. కొన్ని సినిమాల్లో ప్రత్యేకమైనటువంటి గీతాల్లో కూడా 2-3 సినిమాల్లో చేశారు. సో ఆ పెళ్లి పిల్లలు ఆ గ్యాప్ ఏదో వచ్చింది. దాని తర్వాత కొన్ని రాజకీయ కారణాలు కూడా తను చెప్పుకొచ్చింది. ఏ విధంగా ఏదైతే గతంలో తను పాడిన ఒక పాట, కేసీఆర్ ఫ్యామిలీ గురించి పాడిన ఒక పాటని నేపథ్యంలో గత 10 సంవత్సరాల క్రితం వరకు కూడా కేసీఆర్ గవర్నమెంట్ ఉండటం వల్ల ఈ 10 సంవత్సరాలు తన్ని సినిమాల్లోకి కానీ టీవీలోకి కానీ రాకుండా వాంటెడ్లీ బీఆర్ఎస్ గవర్నమెంట్ నన్ను తొక్కేసింది అనే విధంగా తను గతంలో కామెంట్స్ చేయడం జరిగింది. అది చాలా సెన్సేషనల్ కామెంట్స్ కూడా అయ్యాయి అవి. ఆ పాట వల్లే తన జీవితం ఇలా అయిందని, తర్వాత ఇండస్ట్రీలో ఎవరు కూడా పట్టించుకోలేదని, తన పిల్లలకు సంబంధించిన ఒక ఫంక్షన్ అయితే కూడా ఇండస్ట్రీలో ఎవరు రాలేదని, ఓన్లీ <clears throat> balakrishna ఒక్కడే వచ్చాడని తను పత్రికాముఖంగా వీడియోని కూడా రిలీజ్ చేసింది. సో ఇప్పుడు తనకి మళ్ళీ అవకాశాలు అయితే వస్తున్నాయి. తనకున్నటువంటి ఇదికి హీరోయిన్ మదర్గా, సమ్ హీరో మదర్గా, మదర్ క్యారెక్టర్స్, సిస్టర్ క్యారెక్టర్స్, వదిన క్యారెక్టర్లో వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మంచి నటి, మంచి ఫిజిక్, చూడడానికి కూడా ఫోటోజెనిక్ ఉండేటువంటి ఉదయభానికి ఈ యొక్క సినిమాతోటి మళ్ళీ కంబ్యాక్ రావాలని, మంచి సినిమాల్లో నటించాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈనాడు అయిపోయింది. సాక్షి దినపత్రికలో ఇంకేమైనా డిఫరెంట్ వార్తలు ఏమో చూద్దాం. ఇది ఆల్రెడీ ఫైర్ స్మార్ట్ స్టార్మ్, ఓకే, ఇది ఆల్రెడీ చూసాం మనం. గాంధీ తాత చెట్టు నాకు ప్రత్యేకం. ప్రముఖ దర్శకుడు సుకుమార్ కుమార్తె సుకృతి వేణి బండ్రెడ్డి ప్రధాన పాత్రలో నటించిన చిత్రం గాంధీ తాత చెట్టు. పద్మావతి మల్లాది దర్శకత్వంలో తబితా సుకుమార్ సమర్పణలో నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకర్, శేష సింధూరరావు నిర్మించిన ఈ చిత్రం జనవరి 24లో విడుదలైంది. కాగా శుక్రవారం ప్రకటించిన 71వ జాతీయ చలనచిత్ర అవార్డుల్లో ఉత్తమ బాలనటిగా సుకృతి వేణి బండ్రెడ్డి గాంధీ తాత చెట్టు ఎంపికైన విషయం తెలిసిందే. అమెరికాలో ఉన్న ఆమె ఈ సందర్భంగా ఓ వీడియో విడుదల చేశారు. ఉత్తమ బాలనటిగా నన్ను ఎంపిక చేసిన జ్యూరీకి thanks. Gandhi తాత చెట్టు నాకు ప్రత్యేకం, ఎందుకంటే నా మొదటి సినిమా కాబట్టి. పద్దు సింధు అక్కలకు, భాను నేహాల్కి, ఇలా ఈ ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా స్నేహితులకు, నా సపోర్ట్ ఇచ్చిన సపోర్టర్స్కి thanks. ప్రత్యేకించి మా అమ్మా నాన్నలకి thanks అన్నారు. దర్శకుడు సుకుమార్ కూతురు అయినటువంటి ఈ ప్రముఖ దర్శకుడు సుకుమార్ కుమార్తె అయిన సుకృతి వేణి బండ్రెడ్డి, ఈ అమ్మాయి యొక్క అద్భుతమైన నటనకు గాను నేషనల్ అవార్డు వచ్చింది. మొట్టమొదటి సినిమాకే national best child artist award రావడం అనేది ఎంతైనా కూడా అభినందనీయం అని చెప్పవచ్చు. ఈ అమ్మాయికి మంచి ఫ్యూచర్ ఉండాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఫ్యూచర్ ఎలాగో ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ లెక్కల మాస్టర్ కాబట్టి ఒక లెక్క ప్రకారమే తన్ని కూడా ఇండస్ట్రీలోకి తీసుకొస్తారని చెప్పేసి మనం పూర్తిగా నమ్మొచ్చు. నవ్వుని వాయిదా వేసుకోకూడదు. ప్రవీణ్ మంచి నటుడే కాదు, మంచి వ్యక్తి కూడా. అందరి మంచి కోరుకుంటాడు. బకాసుర రెస్టారెంట్ చిత్రంలో తను హీరోగా మారాడు. ఈ సినిమా తనకి మంచి బ్రేక్ తీసుకురావాలని నవ్వుని ఎప్పుడూ వాయిదా వేయకూడదు. అందుకే వినోదం నేపథ్యంలో రూపొందిన ఈ చిత్రం విడుదలైన వెంటనే కుటుంబం అంతా కలిసి చూడాలి అని హీరో సుధీర్ బాబు అన్నారు. హాస్య నటుడు ప్రవీణ్ హీరోగా నటించిన తొలి చిత్రం బకాసుర రెస్టారెంట్. ఎస్జే శివ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో వైవా హర్ష టైటిల్ రోల్లో నటించనున్నారు. లక్ష్మయ్య ఆచారి, జనార్దన్ ఆచారి నిర్మించిన ఈ సినిమాకి ఈ నెల 8న రిలీజ్ కానుంది. అది బకాసుర రెస్టారెంట్కి సంబంధించినటువంటి వార్త. మనం గతంలో కూడా దీని గురించి విన్నాం. ఇప్పుడు సుధీర్ బాబు దాని గురించి స్పందించారు ఈ సినిమా సంబంధించి. కళానైర్వీణ అనుభూతి కలుగుతుంది. ఆనంద్ దేవరకొండ కూడా స్పందించారు ఆ బేబీ సినిమా సంబంధించి. కావాల్సింది ఒకటి కూలీ సంబంధించి కూడా మనం ఆల్రెడీ చూసాం. ఇక వెలుగు దినపత్రికల్లో ఏమైనా డిఫరెంట్ వార్తలు ఏమో చూసే ప్రయత్నం చేద్దాం. కూలీ, ఓజీ నెగిటివిటీ గురించి ఇది ఆల్రెడీ మనం చూసాం. నవ్వుల విందు, లిటిల్ హార్ట్స్, బేబీ బెస్ట్ ఇచ్చింది, ఇది కూడా ఆల్రెడీ మనం బేబీ సినిమా సంబంధించిన సక్సెస్ సంబంధించి వాళ్ళ స్పందన కూడా మనం చూసాం. ఇక ఆంధ్రజ్యోతిలో కూడా ఒక్కసారి లుక్ వేస్తే దాదాపుగా ప్రధాన పత్రికలన్నీ కూడా చూసినట్టు అవుతుంది. రణమున యముడు ఓజీ సంబంధించి రెండో భాగం మరింత అలరిస్తుంది. విజయ్ దేవరకొండ, ఇది కూడా మనం చూసాం. సేమ్ ఒక తన్మయత్వంతో రచన చేశాను, ఇది కూడా ఆల్రెడీ మనం చూసాం. అయినా ఒకసారి మనం చూద్దాం. బేబీ సినిమా స్క్రిప్ట్ రాసేటప్పుడు ఒక తన్మయత్వంతో ఉండిపోయేవాడిని. హీరో హీరోయిన్ల పాత్రల మానసిక స్థితి, భావోద్వేగాలను నేను అనుభూతి చెందుతూ రాసేవాడిని. ప్రతి సన్నివేశానికి మెరుగుదిద్దుతూ 2 ఏళ్ల పాటు కష్టపడి ఈ సినిమా స్క్రిప్టుకు తుది రూపునిచ్చాను. ఇప్పుడు ఈ చిత్రాన్ని ఉత్తమ స్క్రీన్ ప్లే రచయితగా నాకు, ఉత్తమ నేపథ్య గాయకుడిగా రోహిత్కు జాతీయ పురస్కారం దక్కినందుకు ఆనందంగా ఉంది అని దర్శకుడు సాయి రాజేష్ అన్నారు. జాతీయ పురస్కారాలకు ఎంపికైన సందర్భంగా శనివారం నిర్వహించిన కార్యక్రమంలో చిత్ర బృందం సాయి రాజేష్ ను సత్కరించారు. ఈ సందర్భంగా రోహిత్ మాట్లాడుతూ, బేబీ సినిమాలో పాట పాడడానికి ముందు నా కెరీర్ చాలా డల్గా ఉంది. ఈ చిత్రంలో ప్రేమిస్తున్న పాటకు అవకాశం రాగానే చావో రేవో అన్నట్టుగా సాధన చేశాను. ఇప్పుడు ఆ పాటకు జాతీయ పురస్కారం దక్కినందుకు ఎంతో ఆనందంగా ఉంది అన్నారు. ఇది ఈరోజు సినిమా వార్తలు. రేపటి సినిమా వార్తలతో మళ్ళీ కలుద్దాం. నా పేరు శ్రీనివాస్ వాలి, మీరు చూస్తున్నారు CJ TV.